సొంత ఇంటి కల ప్రతి ఒక్కరికి ఉంటుంది. మనకంటూ చిన్న ఇల్లైనా ఉంటే బాగుంటుందని అందరూ అనుకుంటూ ఉంటారు. కానీ కొంతమందికి ఏవో కొన్ని కారణాల చేత ఆ కల నెరవేరకుండా ఉంటుంది. ఆర్థిక సమస్యలే కాకుండా డబ్బు చేతిలో ఉన్న ఏవో తెలియని ఆటంకాల కారణంగా ఇల్లు కట్టుకోలేకపోతారు. అలాంటి వారి కోసం వాస్తు పండితులు ఎలాంటి పరిష్కారాలు సూచిస్తున్నారో ఇప్పుడు చూద్దాం. ప్రతి సోమవారం తప్పకుండా ఇలా చేయండి. ఎవరికైనా సరే సొంత ఇల్లు ఉండాలంటే ఈశ్వరాజ్ఞ ఉండాలి. ప్రతి సోమవారం ఇంటి ఇల్లాలు పరమశివునికి జాజిపూల మాల సమర్పించినట్లయితే సొంత ఇంటి కల తప్పకుండా నెరవేరుతుందని వాస్తు పండితులు చెబుతున్నారు. గోమాత పూజ. హిందూ సాంప్రదాయంలో గోమాత పూజకు విశిష్ట స్థానం ఉంది. అష్టైశ్వర్యాలతో పాటు సొంత ఇంటి కల కూడా నెరవేరాలంటే ఇంటి ఇల్లాలు ప్రతి శుక్రవారం గోమాతకు ఏడు సార్లు ప్రదక్షిణ చెయ్యాలి. ప్రదక్షిణలు పూర్తి అయిన తర్వాత గోవు పృష్ఠభాగం అంటే గోవు వెనుక భాగంలో పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అక్షింతలు వేసి పూజించాలి. అనంతరం ఓం సురభ్యై నమః అని పదకొండు సార్లు జపించాలి. ఎవరైతే ఇలా భక్తి శ్రద్ధలతో గోమాతను పూజిస్తారో ఆ గోమాత అనుగ్రహం వల్ల అతి త్వరలోనే వారికి నూతన గృహం ప్రాప్తి సిద్ధిస్తుంది. భూవరాహస్వామి అనుగ్రహం. మన పురాణాల ప్రకారం ఎవరికైనా భూమి కానీ ఇల్లు కానీ సమకూరాలంటే భూవరాహస్వామి అనుగ్రహం ఉండి తీరాలి. సాక్షాత్తు ఈ భూమండలాన్ని సముద్రం నుంచి పైకి తీసిన స్వామి భూవరాహస్వామి. భూవరాహస్వామిని ప్రార్థిస్తే ఎవరికైనా భూలాభం, గృహలాభం ప్రాప్తి కలుగు తీరుతుంది. భక్తి శ్రద్ధలతో భూవరాహస్వామి ఆలయానికి వెళ్ళి మనస్ఫూర్తిగా సొంత ఇల్లు కావాలని కోరుకుంటే తప్పకుండా కోరిక నెరవేరుతుంది. భూదేవి పూజతో సిద్ధించే గృహయోగం. సొంత ఇల్లు లేనిదని బాధపడే వారు ప్రతిరోజు నిద్ర నుంచి లేచి నేల మీద కాలు మోపేటప్పుడు సాక్షాత్తు ఆ భూదేవిని ప్రార్థిస్తూ నిద్ర లేవాలి. తప్పనిసరి పరిస్థితుల్లో వేరే గత్యంతరం లేక భూమాతపై కాలు మోపుతున్నామని తనను క్షమించమని ఆ భూదేవి మనసారా ప్రార్థిస్తే ఆ ఆ నేల తల్లి అందరి అపరాధములను మన్నించి భూలాభాన్ని, గృహలాభాన్ని అనుగ్రహిస్తుంది. సముద్రవసనే దేవి పర్వతస్థ మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. నిద్ర నుంచి లేచి నేలపై కాలు మోపేటప్పుడు ఈ శ్లోకాన్ని తప్పకుండా పఠించాలి. ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.